Hi friends, welcome to my channel. గాయపడిన బాలుని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయటపెట్టిన మీనా షాక్లో ప్రభావతి. నిజంగానే గాయపడిన బాలుని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని మీనా బయటపెట్టబోతుందా? బాలు ఎందుకు గాయపడ్డాడు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి మనోజ్ పెళ్లి గురించి సుశీలని డబ్బులు అడగడానికి వచ్చి ప్రభావతి అయితే ఇక సుశీల పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ప్రభావతిలో వచ్చిన మార్పు చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. చూడు ప్రభావతి, నువ్వు ఏదో ఆశించే ఇక్కడికి వచ్చావు, ఏం కావాలో చెప్పు అని సుశీల అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏం లేదత్తయ్య, మనోజ్ రోహిణి పెళ్లి జరిపించాలని చూస్తున్నాను, కానీ చేతిలో డబ్బులు లేవు. రోహిణికి కనీసం కొంచెమైనా బంగారం పెట్టకపోతే బాగోదు కదా, అందుకే మీరేమన్నా డబ్బు సహాయం చేస్తారేమో అని అడగడానికి వచ్చాను అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతితో సుశీల అంటూ ఉంటుంది, కడుపును పుట్టిన పిల్లల్ని నువ్వు హెచ్చు తగ్గులతో చూస్తావు, కానీ నేను మాత్రం నా మనవళ్ళని ఎవరినీ కూడా అలా ఎక్కువ తక్కువగా చూడను. మీనాకైతే ఎలాగైతే బంగారం ఇచ్చానో అలాగే మనోజ్కి కాబోయే భార్యకి కూడా నేను బంగారం ఇస్తాను అని తన దగ్గర ఉన్న కొంచెం బంగారాన్ని అయితే ప్రభావతికి ఇస్తుంది. అది చూసి ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో పెళ్లికి 2 రోజుల ముందు వచ్చేయండి అత్తయ్య అని ప్రభావతి సుశీలతో చెప్తూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే ప్రభావతికి తిక్క కుదిర్చాలని, షీలా డార్లింగ్ నువ్వు కూడా మాతో పాటు వచ్చేసాయని ఇక తన బట్టల బ్యాగ్ని తీసుకుని వస్తాడు బాలు అయితే. ఇక అప్పుడే సుశీల కూడా, సరే నేను ఇక్కడుండి ఏం చేస్తాను, మీతో పాటు పెళ్ళికి 2 వారాల ముందే వచ్చేస్తాను అని సుశీల వాళ్లతో పాటే వచ్చేస్తుంది. ఏదో డబ్బులు అడగడానికి వస్తే వీళ్ళందరూ మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారేంటి, ఈ బాలుగాడు మళ్ళీ ఏం గొడవ చేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇక మీనాతో ప్రభావతి అంటూ ఉంటుంది, చూడు మనోజ్ పెళ్ళికి మీరు ఇక్కడుంటే ఏదైనా గొడవ చేస్తారని మిమ్మల్ని నేను అక్కడికి పంపించాను. పెళ్లిలో ఎటువంటి గొడవ చేయకుండా బాలుని నువ్వే కంట్రోల్ చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఒక కొడుకుని ఒకలాగా మరొక కొడుకుని మరొకలాగా చూసే కన్న తల్లిని మిమ్మల్ని చూస్తున్నాను అని అంటూ మీనా గట్టిగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. అది విన్న ప్రభావతి, నా కడుపులో ఉన్న బాధ నీకేం తెలుసు అని అంటూ తను కూడా కోపంగా వెళ్ళిపోతుంది. రోహిణి మనోజుల పెళ్లి ముహూర్తం అయితే దగ్గరికి వస్తుంది. అలా దగ్గరికి వచ్చే కొద్దీ కూడా రోహిణిలో భయం అయితే పట్టుకుంటుంది. అప్పుడే రోహిణి ఫ్రెండ్ వచ్చి, ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు కదే, సడన్గా ఏంటి నీలో ఈ టెన్షన్ అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కోరుకున్నట్టే బ్యూటీ పార్లర్ పెట్టావు, అలాగే కోరుకున్న వాడిని పెళ్లి చేసుకుంటున్నావు, ఇక నీకేం కావాలి అని అంటూ ఉంటే, ఏం లేదే, పెళ్లి ముహూర్తం దగ్గరికి వచ్చే ముందు భయం వేస్తుంది, ఎవరికి నా గురించి తెలుస్తుందా అని, మళ్ళీ పెళ్ళి ఆగిపోతుందా అని చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అందుకనే కదే నీ పెళ్ళికి ఎవరు ఉండకూడదు అని చెప్పేసి కండిషన్ పెట్టావు, గుళ్ళో సింపుల్గా చేయమన్నావు కదా అని అంటూ ఉంటే, చేయమన్నానులే, మళ్ళీ ఎటు ఆపద్రం ఎటు ముంచుకొస్తుందా అని భయమేస్తుంది అని రోహిణి అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. ఏంటి ఏదో ముంచుకొస్తుంది, భయంగా ఉంది, టెన్షన్గా ఉందంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మనోజ్, పెళ్ళి దగ్గరికి వస్తుంది కదా, అదే అందుకని టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటే, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అమ్మ అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. అయినా మీ నాన్నగారికి ఒక్కసారి ఫోన్ చేసి రావడానికి కుదురుతుందేమో అడగొచ్చు కదా, లేకపోతే నాకివ్వు నేను మాట్లాడతాను అని అంటూ ఉంటే, చూడు మనోజ్, చెప్పాను కదా నాన్నగారికి మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంటికి కోడలుగా అవడం ఇష్టం లేదు, అందుకనే ఆయన కొంచెం ఈ పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి కోపంగా ఉన్నారు. ఇప్పుడే కూల్ ఎవరు, రేపు మనం పెళ్లి చేసుకున్నాక ఆయన ముందుకు వెళ్తే తప్పకుండా ఆయన మన పెళ్లిని అంగీకరిస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, నువ్వు ఈ పెళ్ళికి ఉండడం నీకు ఇష్టమేనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, నేను కూడా మీకు అదే చెప్పాలని అనుకుంటున్నాను, నాకు ఈ పెళ్లి ఇక్కడ ఉండడం అస్సలు కూడా ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. నేను ఈ పెళ్ళయ్యే వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను అని అనగానే, సరే అయితే మీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండు, నీ బాధ నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకోగలను అని మీనాని తీసుకొని బాలు అయితే సత్యానికి చెప్తాడు. నాన్న, ఈ పెళ్ళయ్యే వరకు మేమిద్దరం కూడా మీనా వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటాము అని చెప్తాడు. సరే అని సత్యం కూడా ఒప్పుకుంటాడు. ఇక్కడున్న ప్రభావతి ఏదో ఒక మాట అని ఇద్దరిని కూడా మనసు బాధ పెడుతుందని సత్యం అయితే ఒప్పుకుంటాడు. తరువాత మీనా అలాగే బాలు ఇద్దరూ కూడా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోతారు. ఒకరోజు బాలు అయితే కారు బాడిగా ఉందని చెప్పి వెళ్తాడు. వెళ్ళిన మనిషి మళ్ళీ తిరిగి రాడు. బాలు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక కంగారు పడుతూ మీనా సత్యానికి కాల్ చేస్తుంది. సత్యానికి కాల్ చేసి అంటూ ఉంటుంది, మావయ్య గారు ఆయన అక్కడికి వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, బాలు ఇంటికి రాలేదే. ఏమో మావయ్య గారు ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదో, ఫోను కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని మీనా భయపడుతూ ఉంటుంది. అవునా, నేను కూడా ట్రై చేస్తాను అని సత్యం అంటూ ఉంటాడు. ఇంతలో రేపే పెళ్లి జరుగుతూ ఉండడంతో ఇక సత్యం అయితే ఆ పెళ్లి ధ్యాసలో పడిపోతాడు. మీనా అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, బాలు కనిపించడం లేదని. ఇక పెళ్లి ముహూర్తం వస్తుంది. పెళ్లి పీటల మీద మనోజ్ అలాగే రోహిణి ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. అలా కూర్చొని ఉండగా పంతులు గారు అయితే ఇక తాలిబొట్టు తీసుకొని మనోజ్ చేతికి ఇస్తారు. ఇక ఇచ్చిన తర్వాత మనోజ్ రోహిణి మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఆపండి అని అంటూ వస్తుంది మీనా అయితే. ఇక మీనా గాయపడిన బాలుని కళ్యాణ మండపం దగ్గరికి తీసుకొస్తుంది. గాయపడిన బాలుని చూసి ఇక సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా ఏంటి దెబ్బలు అని అనగానే అప్పుడే ఇక మీనాతో ప్రభావతి అంటూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతూ ఉంటే, మీరు ఎంతో ఇష్టపడి కోరుకుని చేసుకుంటున్న మీ కోడలు రోహిణికి ముందే పెళ్ళైపోయింది, తనకి ఒక బాబు కూడా ఉన్నాడు, అలాగే తను కోటీశ్వరరాలు కాదు అని అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. ఈ నిజం తెలుసుకున్న నా భర్తని రౌడీలకి డబ్బులిచ్చి మరీ ఆయన్ని కొట్టించి బంధించింది. ఆయనతో పాటు కన్న తల్లి అని కూడా చూడకుండా, కన్న కొడుకని చూడకుండా ఒక పసివాణ్ణి, ఒక పెద్దావుణ్ణి కూడా బంధించింది. వాళ్ళ నుంచి తప్పించుకొని నా భర్తని కాపాడుకొని వీళ్ళ ముగ్గురిని నేను ఇక్కడికి తీసుకువచ్చానని రోహిణి తల్లిని కూడా పిలుస్తుంది మీనా అయితే. ఇక రోహిణి తల్లి వచ్చి పెళ్లిపీటల మీద ఉన్న రోహిణిని ఇక పైకి లేపి చంప పగలగొడుతుంది. నువ్వు కోరుకున్న వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇంత మోసమా, ఇన్ని అబద్ధాలా, కన్న కొడుకుని అలాగే కన్న తల్లిని కూడా చంపాలని చూస్తావా అంటూ రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి తల్లి అయితే ఇది తెలుసుకొని ఒక్కసారే కుప్పకూలిపోతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.